ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. నేను మీ Hari Hara sharma. వాస్తు పరిజ్ఞానం గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాం వాస్తు గురించి. అనేకమైనటువంటి సందేహాలు తీర్చుకుంటూ వస్తున్నాం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేటువంటి విషయం ఏంటంటే కనుక, అందరూ కామెంట్ రూపంలో అడుగుతున్నటువంటి విషయం ఏంటంటే కనుక, గురుగారు ఈ మధ్యలోనూ అందరి నోట్లోంచి వింటున్నాము, ఈశాన్యమూల అద్దాన్ని ఏర్పాటు చేస్తే కనుక ఇంట్లో చక్కనైనటువంటి లక్ష్మి నిలుస్తుందని, కోటీశ్వరులు అవుతున్నారని కోటీశ్వరులు అవుతారని చెప్పేసి అందరూ కూడా అని చెప్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం అని చెప్పేసి అడుగుతున్నారు. అలాగే ఇంకో ప్రశ్న ఏం వేశారంటే కనుకను, ఇంటికి కొన్ని కలర్స్ వేయిస్తే కనుకను అదృష్ట యోగాలు పడతాయి, ఇంట్లో కోటీశ్వరులు అయిపోతారని చెప్పేసి చెప్తున్నారు. ఇది కూడా వాస్తవమా అని చెప్పేసి అందరూ అడుగుతున్నటువంటి విషయం అండి. దీంట్లో సుస్పష్టంగా మనం ఒకటి చెప్పుకోవాలండి. అద్దము అనేటువంటిది వాస్తుకు సంబంధించినటువంటి విషయం కాదు. రెండు, కలర్స్ కూడాను వాస్తుకు సంబంధించినటువంటి విషయం అయితే కనుక అస్సలు కాదు. ఈ యొక్క ఈశాన్యంలోనో లేకపోతే ఉత్తరానికో అద్దం పెడితే కోటీశ్వరులు అవుతారంటే కనుకను ప్రతివాడు ఉత్తరానికి ఈశాన్యానికి అద్దం పెట్టేసి దాని ముందు కుర్చీలో కాలేసుకుని కూర్చుని కాలు మీద కాలేసుకుని కూర్చుంటాడు, ఎవడు సంపాదించడు. కానీ ఎందుకు ఈ యొక్క ప్ర యొక్క ప్రస్తావన అనేటువంటిది బయటికి వచ్చిందంటే కనుకను అవాస్తవీకరణమైనటువంటి మాటలు ఇవన్నీ కూడా. అంటే సంపూర్ణంగా వాస్తు మీద అవగాహన లేనటువంటి వారు మాట్లాడేటువంటి మాటలు అన్నమాట ఇవన్నీ కూడా. వాస్తవానికి వాస్తుశాస్త్ర రీత్యాను ఇక్కడ పెట్టుకుంటే అదృష్టము అని చెప్పేసి ఎక్కడ కూడా అని చెప్పలేదు. కొన్ని స్థానాల్లో అద్దం పెట్టకూడదని చెప్పారు. అది ఏ స్థానాలంటే కనుకను ఇంటికి దక్షిణ నైరుతికి కానీ పడమ నైరుతికి కానీ అద్దం అనేటువంటిది ఏర్పాటు చేయడం అనేటువంటిది అంత మంచిది కాదు అని చెప్పారు. ఎందుకండి ఇప్పుడే కదా చెప్పారు వాస్తుశాస్త్ర రీత్యా ఏమీ లేదని చెప్పేసి, మళ్ళీ ఇప్పుడు ఈ దిక్కులేని చెప్పేసి అంటేను ఎందుకు ఆ దిక్కులు మాత్రమే చెప్పారంటే కనుకను, నైరుతిన మనకి బెడ్రూమ్ ఉంటుందండి. అక్కడ దాంపత్య జీవితాన్ని కొనసాగిస్తుంటాం. ఎక్కువగా ఇంటి యజమానులు అక్కడే శయనిస్తుంటారు. వాస్తు దోషాలు అనేటువంటిది ప్రధానంగా ఇంటి యజమాని మీదే పడుతుంది అనేటువంటి విషయం మనం అనేక వీడియోల్లో చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం. అలాంటి ఇంటి యజమాని నివసించేటువంటి ఆ బెడ్రూమ్లోనూ లక్ష్మీ సమానభూతమైనటువంటి మిర్రర్ ఉండటం అనేటువంటిది శృంగార సమయంలో కానీ, వారు నిద్రించేటువంటి సమయంలో దాంట్లో చూసుకోవడం అనేటువంటిది కానీ అంత శ్రేయోదాయకం కాదు. కాబట్టి మన పెద్దవాళ్ళు ఏంటంటే కనుకను నైరుతి, దక్షిణ నైరుతికి కానీ ఆ యొక్క పడమ నైరుతి మూలకు కానీ అద్దము ఉంచడం అనేటువంటిది మంచిది కాదు అని చెప్పారే తప్ప దీంట్లో ఇక్కడ పెడితే అదృష్టము, అక్కడ పెడితే కోటీశ్వరులు అవుతారనేటువంటి ప్రస్తావన మాత్రము ఎక్కడా లేదు. అది అవాస్తవము, దాన్ని కొట్టివేసేయండి. ఇక రెండో విషయం, ఇందాక మనం ఎత్తినటువంటి విషయం, ఇంటికి కలర్స్ వేసుకోవడం, ఈ కలర్ రెడ్ కలర్ వేస్తే రాజయోగం అని, ఆరెంజ్ వేస్తే కనుక ఐశ్వర్యం అని చెప్పేసి ఇలా అనేకమైనటువంటి ప్రచారాలు జరుగుతున్నాయి. దీనివల్ల నిజంగా వాస్తుశాస్త్రపరంగాను అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుందా అంటే కనుకను ఇది కూడాను అసత్యము, అవాస్తవం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కలర్స్కి అసలు వాస్తుకి ఎటువంటి సంబంధము లేదు. కానీ మనకేందంటే కనుక అండి, వాస్తు శాస్త్రంలో లేదు, కానీ సైంటిఫిక్ పరంగా అలాగే అనేకమైనటువంటి చోట్ల నేను వాస్తు పరిశీలన చేసినప్పుడు కూడా ఏంటంటే కనుక అండి కొన్ని కొన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే వాస్తుశాస్త్రం రాసినప్పుడు ఉన్నటువంటి కట్టడాలు వేరు, అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు వేరు, ఇప్పుడు మనం కట్టుకుంటున్నటువంటి విధి విధానాలు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటంటే కనుకను మనము డైరెక్ట్గా చూస్తున్నటువంటి కొన్ని రిజల్ట్స్ని కూడాను పరిగణలోకి తీసుకోవాలన్నమాట. ఈ సందర్భాల్లో ఏంటంటే కనుకను డార్క్ కలర్స్ కాకుండా లైట్ కలర్స్ ఉన్నటువంటి ఇంట్లో చాలా ఆహ్లాదకరమైనటువంటి ఆనందకరమైనటువంటి వాతావరణం నెలకొంటుందని అటు సైంటిఫిక్ పరంగా ఇటు వాస్తుశాస్త్రపరంగా ఆధునిక వాస్తుశాస్త్ర పరంగా కూడాను మనకి అనేక సందర్భాల్లో నేను చూసినటువంటి ఇళ్లలో కూడా నాకు కనపడినటువంటి విషయం అనమాట. అలాగే ఎక్కడైతే కనుకను ఈ యొక్క లైట్ కలర్స్ ఉంటుందో వారి యొక్క మైండ్ కూడాను చాలా ప్రశాంతంగా ఉంటుందని, వాళ్ళ యొక్క ఆలోచన విధానం కూడా చాలా వేగంగా ఉంటుందని, ఇంట్లో కూడా స్ట్రెస్ కూడా చాలా తగ్గుతుంది అని చెప్పేసి మనకి ఈ యొక్క వాస్తుశాస్త్ర రీత్యా ఆధునికమైనటువంటి వాస్తుశాస్త్ర రీత్యా కనబడుతున్నటువంటి విషయం. సరే, ఇక మనం మాట్లాడుకునేటువంటి రెండు విషయాల్లో క్లారిటీ వచ్చింది. అసలు ఏ విధంగా ఉంటే కనుక ఇంట్లో మంచిది, మంచి పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో మనకి ఎప్పుడు కూడా ఉండాలంటే కనుక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే కనుకను ప్రధానంగా తూర్పు వైపుగా లేకపోతే కనుకను ఉత్తరం వైపుగా కొంచెం పెద్ద కిటికీలు, పెద్ద తలుపుల్ని అంటే ఇంటి వాస్తుశాస్త్ర ప్రకారంగా మనం ఏర్పాటు చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అంటే నువ్వు ఇప్పుడు సౌత్ ఫేసింగ్ ఇల్లు అనుకోండి, తూర్పుకి ఉత్తరానికి మనకి కిటికీలు పెద్ద పెద్ద కిటికీలు వచ్చేట్టుగా మనం ప్లాన్ చేసుకోవాలి. తూర్పు నుంచి ఎప్పుడైతే కనుక చక్కని సూర్యరశ్మి, చక్కనైనటువంటి వెలుతురు, చక్కనైనటువంటి గాలి వీస్తూ అది మనకేంటంటే కనుక పడమర వైపు కూడాను ఆ యొక్క ఇంట్లోకి వచ్చినటువంటి గాలి వెళ్ళిపోవడానికి ఇంకొక దర్వాజా కానీ లేకపోతే కనుక కిటికీ కానీ ఉండడం అనేటువంటిది చాలా మంచిది. దీని ద్వారా ఏమవుతుందంటే కనుకను ఇంట్లోకి తూర్పు నుంచి వచ్చేటువంటి మంచి పాజిటివ్ ఎనర్జీ అంతా వస్తుంది. అది పడమర నుంచి నెగిటివ్, ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని మొత్తం కూడా ప్రాలదోలుతుందన్నమాట.
అదేవిధంగా చూసుకుంటే కనుకను నైరుతి వైపు కూడాను ఈ యొక్క గాలి వాటం అనేటువంటిది ఉంటూ అది దక్షిణం వైపు బయటికి వెళ్ళిపోయేటటువంటి ప్రయత్నాన్ని మనం చూసుకుంటే కనుకను ఇంట్లోకి మంచి పాజిటివ్ వైబ్స్ అన్నీ వస్తాయి. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ కరమైనటువంటి వాతావరణం ఏదైతే ఉంటుందో అది మనకి దక్షిణం గుండా బయటికి వెళ్ళిపోయేసి ఇంట్లో ఎప్పుడు కూడాను ఆనందంగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం నెలకొంటుందని చెప్పేసి వాస్తుశాస్త్రరీత్యా మనకు కనపడుతున్నటువంటి విషయం అన్నమాట. ఈ అద్దాల ద్వారా, పెయింటింగ్ ద్వారా మనకి వాస్తు దోషాలు పోవు, ఐశ్వర్యం రారంది. కానీ ప్రధానంగా వాస్తు దోషాలు మనం చూసుకోవాల్సింది ఏంటంటే కనుకను తూర్పు కన్నా దక్షిణం పెరగకూడదు, ఉత్తరానికన్నా పడమర దక్షిణాలు పెరగకుండా మనం ఇంటికి జాగ్రత్త తీసుకుంటే కనుకను ఎక్కడెక్కడైతే కనుక గుంతలు ఉండకూడదో, ఎక్కడైతే కనుక పెరగకూడదో అలాంటి దోషాలు లేకుండా మనం ఇంటి నిర్మాణాన్ని చేసుకుంటే కనుక నిజంగా తెచ్చినటువంటి డబ్బు ఇంట్లో నిలుస్తుంది. అది ఇంకో పది రూపాయలని తెచ్చేటువంటి ధనాకర్షణ కలిగి ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు కూడాను లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది. లక్ష్మీ అనుగ్రహం అంటే ఏదో డబ్బు, లగ్జరీ లైఫ్ అని కాదండి. ఇంట్లో ఆనందంగా ఆహ్లాదకరంగా జీవించేటువంటి వాతావరణం ఆ మంచి వాస్తు నిర్మాణం వల్ల మన ఇంట్లో ఎప్పుడు కూడా ఉంటుందన్నమాట. కాబట్టి అవాస్తవాలు ఏవైతే ఉంటాయో వాటిని తొలగింపజేసుకోండి, వాస్తవాలు ఏవైతే ఉంటాయో వాటిని తెలుసుకునేసి ఆచరించండి. తద్వారా వచ్చేటువంటి మంచి ఫలితాలను నిరంతరం అనుభవించి మీ ఇంట్లో మీరు సుఖవంతంగా జీవించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ యొక్క కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థిస్తూ స్వస్తి. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.